సెక్రటరీ జయసుధ, పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు చీలు మోహన్ రావు గారు మరి యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి పరిస్థితిలో, మరి ఈ రోజున జయరాజు అన్నగారి యొక్క నాలుగవ వర్ధంతి సందర్భంగా జయరాజు గారు దళిత ఉద్యమ నేత, రాష్ట్రంలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాల యొక్క సమస్యల మీద విశేషంగా కృషి చేసి వారి యొక్క హక్కులను సాధనలో భాగంగా అనేకమైన ఉద్యమాలు చేసి దళిత టైగర్గా పేరుగాంచినటువంటి మరి విషయాన్ని మనం ఈ రోజున గుర్తు చేసుకోవాలి. మరి కరోనా టైంలో అనేకమైనటువంటి మరి సేవా కార్యక్రమాలు చేసి అన్నగారు మరి దళితులే కాకుండా బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలకు ఎనలేని సేవ చేసి ప్రజల మన్నన పొందినటువంటి విషయాన్ని మనం ఈ రోజున గుర్తు చేసుకోవాలని, అంబేద్కర్, జ్యోతిరావు పూలే గారు, జగజ్జీవన్ రామ్ గారి యొక్క ఆశయ సాధనలో భాగంగా స్వర్గీయ చిజ్జువారి జయరాజ్ అన్నగారు పనిచేశారని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. జై భీమ్!
జై భీమ్.